అందరికీ మన్నతండి. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి, దేవాతి దేవుడు మనకిచ్చిన తరుణాన్ని బట్టి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము 92వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనములు చదువుకుందాం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడను ప్రేమగల తండ్రి, ఇదిగో నీ బిడలైంటి వారికి వాక్యాన్ని బోధిస్తూ ఉండగా, స్తుతి అనే అంశము నీ బిడలకు తెలియజేస్తూ ఉండగా, స్తుతి చేయుట మంచిదైనటువంటి సంగతి అయ్యున్నది కనుక ఎలా స్తుతించాలో, ఎలాగూ మేము నీ సన్నిధిలో స్తుతించుట మంచిదో నేర్చుకుని బలపడే కృపా కాపుదల మాకు దయచేయండి. వినగల చెవులు, గ్రహింపగల మనస్సు, చూడగల కన్నును ఈ యొక్క కార్యక్రమం ద్వారా చూస్తున్నటువంటి బిడ్డలందరినీ మీరు బలపరుచుకోమని, వాక్యము ద్వారా మాతో మాట్లాడమని మా మంచి బోధకుడవైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ కూడా మరణాత. దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞానం చేసుకుందాం. ఈరోజు నా యొక్క అంశము స్తుతి. స్తుతి ఎందుకు చేయాలి? స్తుతి చేయుట ఎలాగూ? స్తుతి మనము ఏ విధముగా చేస్తే మన స్తుతి అంగీకరింపబడుతుంది అనే దాని గురించి ఈ దినాన్న మీతో నేను మాట్లాడబోచు ఉన్నాను. ఏంటి ఈ స్తుతి అంటే? స్తుతి అనేది మనం మన జీవితంలో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం ఏదైనా ఉందా అంటే, మనం జీవించినంతకాలము దేవునికి రుణపడే వారమై ఉన్నాం. ఎందుకు ఈ స్తుతి చేయాలి అంటే, దేవుడు మనలను బ్రతికిస్తూ ఉన్నందుకు దేవుని స్తుతించాలి. ప్రతిదినం మనకు తెలియకుండానే ఎన్నో వస్తువులు మనం వాడుకుంటూ ఉన్నాం, ఎన్నో ఎన్నో కూరగాయలను మనం తింటూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఎవరిచ్చినవి, ఎలా కలిగినవి? మనం పండిస్తున్నామా? మన దగ్గర ఏదైనా పండాలి అన్నా అవి ఎవరివ్వాలి? దేవుడివ్వాలి. ఇవ్వాలి అంటే మనం ఏం చేయాలి? తగినట్లు నడుచుకునుటయే తండ్రికి ఇచ్చే ఒక కానుకై ఉన్నది, ఒక పన్నై ఉన్నది. స్తుతించుటయే దేవునికిచ్చు పన్నై ఉన్నది. ఈ దినాన్న చాలామందికి తెలియక స్తుతి చేయడం మానివేస్తారు. స్తుతి చేయడం అనగానే మోకరించి మన మనస్సులో ఏం చేయాలి అంటే ఆలోచించాలి. దేవుడు మన కొరకు ఏం చేశాడు, ఎలా చేశాడు, ఇవి ఆలోచిస్తే ఎలా స్తుతి చేయాలో మనకు తెలుస్తూ ఉంది. దేవుడు చేసినటువంటి ఉపకారముల్లో కూడా దేనిని మర్చిపోకూడదు. ఇక్కడ మనము స్తుతి చేయుట మంచిది. మంచిది అవ్వాలి అంటే మంచిగా స్తుతి చేయాలి. మంచిగా స్తుతి చేయడం అంటే కేకలు వేయడమా, అల్లరి చేయడమా? కాదు కాదు. ఏం చేయాలి? మన మనస్సును దేవుని పైన ఉంచి మన మనస్సులో ఉన్నటువంటి అడ్డులన్నీ నొత్తగించుకుని మనం దేవుడు ఏదైతే చేశాడో, మనకు ఏదైతే జరుగుతుందో, ఏదైతే జరగవలసి ఉన్నదో దాని కొరకంట ఎప్పుడు కూడా ఏం చేయాలంట? స్తుతి చేయాలి. ఆ స్తుతి ఎక్కడా లేనటువంటి శ్రమలను ముక్క ముక్కలు చేస్తుందని మన ఆత్మీయ తండ్రి గారు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు తెలియజేసిన వారై ఉన్నారు. స్తుతి చేయడము ద్వారా ఎక్కడ లేనటువంటి శ్రమలన్నీ ఏమవుతాయంట? ముక్క ముక్కలవుతాయి. ముక్క ముక్కలైనప్పుడు ఆ యొక్క స్థితి మళ్ళీ మన దగ్గరకు రావాలంటే భయపడుతుంది. ఎందుకు అంటే దాన్ని మనమే ఏం చేసాం? ఓడించాం. దేని ద్వారా ఓడించాం? మన మానవ యత్నాన్ని బట్టి ఓడించామా? మన పరిస్థితిని బట్టి ఓడించామా? మన క్రియలను బట్టి ఓడించామా? దేని బట్టి మనం ఓడించాం? దేవుని శక్తిని బట్టి ఓడించాము గనుక దేవుడు మన స్తుతిని ఎలా మారుస్తాడంట? ఆనంద బాష్పాలుగా, ఆనందపు క్రియలుగా మనలను చేసి మన స్థుతులను హస్తర్పణగా అందుకున్నవాడై ఉన్నాడు. పరలోకములో ప్రభువారు నిత్యము స్థుతుల చేత కొనియాడబడుతూ ఉన్నారు. ఇశ్రాయేలు చేయు స్థుతులపైన ఆసీనుడై ఉన్నాడు. నువ్వు చేసే స్థుతి ఎలాంటి స్థుతి, ఎలాగు చేస్తున్నావు, నీ స్థితి మార్చుకోవడానికి స్థుతి అనే దాన్ని మనమందరము కూడా గ్రహించుకోవాలి. ఎందుకంటే చాలామందికి స్థుతి చేయుట రాదు, ఎలాగూ స్థుతి చేయాలో తెలియదు. ఈ దినాన మనం చూస్తే ఇశ్రాయేలు ఎర్ర సముద్రము దాటగానే ఇక్కడ మనము మిరియామును చూస్తూ ఉన్నాం. మిర్యాము తంబోరతోనూ అలాగే నాట్యముతోనూ ఏం చేస్తుందంట? స్త్రీలందరినీ తీసుకుని వెళ్ళి యెహోవాను గానము చేదము. ఎందుకు గానం చేస్తున్నారంటే ఎర్ర సముద్రమును పాయలు చేసి గోడగా నిలబెట్టి ఆరిన నేల మీద వారు నడిచి రావడానికి అసలు వారికి సాధ్యము కాదు. అసాధ్యమైనటువంటి కార్యాన్ని దేవుడు వారికి సుసాధ్యపరిచినందుకు దేవుణ్ణి స్తుతించిన వారై ఉన్నారు. ఎలా స్తుతించారు అంటే పాటలతోనూ దేవుని సన్నిధుల్లో ఆయన్ను ఎలా స్తుతించాలో వారికి తెలియలేదు. వారి శరీరాన్ని స్తుతులతో నాట్యములతో మార్చిన వారై ఉన్నారు. అందుగాబట్టి దేవుని స్తుతించుట ఎలాగూ చేయాలి అంటే ఫాదర్ ఎం దేవదాసయ్య గారు మనకు నేర్పించారు. మోకాళ్ళ మీదుండి ఎక్కడ లేనటువంటి శ్రమలు మొక్కలవ్వాలి అంటే మోకాళ్ళ మీద ఉండంట స్తుతి చేయాలి. ఏ స్తుతి చేయాలి? రక్తస్తుతి చేయాలి. ఈ స్తుతి మన స్థితులను మారుస్తుందని మరొకసారి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ స్తుతి మనం చేయుట మంచిది. మంచిది కావాలి అంటే ఎలాగూ స్తుతించండి. మన స్తుతి దేవునికి ఇష్టమైందో లేదో మనమే దేవుని కనిపెట్టుకుని తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. చూడండి, మన పిల్లలకు ఏవైనా వెరైటీలు వండి పెట్టామనుకోండి, వాళ్ళకి నచ్చకపోతే మనం ఎంత కష్టపడ్డామో వాళ్ళకి తెలియదు. వారు తినడం మానివేస్తారు, పక్కన పెడతారు, విసర్జిస్తారు. అదే వారికి నచ్చినట్లుగా వండితే వెంటనే ఏం చేస్తారు? వారు తింటారు, వారు ఇష్టపడతారు, వారు మనం ఎంత కష్టపడ్డామో వారు అర్థం చేసుకుంటారు. అలాగే దేవుడు మనల్ని భూమి మీద కలుగజేస్తాడు గనుక ఏ విధముగా మనం స్తుతి చేయుట దేవునికి ఇష్టమో తెలుసుకుని ఆ రీతిగా మనం ఏం చేయాలి? స్తుతి చేయాలి. ఎందుకంటే ఇష్టము లేనిది కష్టపడైనా తినలేము. ఇష్టము కలిగి మనం దేవుని స్తుతించినప్పుడు ఆ స్తుతి కష్టమైనా కూడా దేవునికి ఇష్టమైన స్తుతిగా మారి మన శ్రమలను, మన కష్టములను ముక్క ముక్కలు చేస్తుంది. అట్టి స్థితి దేవుడు మన స్తుతుల ద్వారా మంచి స్తుతులను అందుకునే కృప, కాపుదల, కనికరము ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.